ఈ స్వతంత్రాన్ని మరి ఆయన యొక్క తెలంగాణ తెచ్చుకున్న ఆయన జాతిపితకు మేమందరం నివాళులర్పిస్తూ మరి సెలవు తీసుకుంటాం.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఇద్దరు మున్సిపల్ మాజీ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, ముఖ్య నాయకులు వీళ్ళందరి నాయకత్వంలో ఆయన జయంతి ఉత్సవాన్ని జరపడం జరిగింది. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు సిద్ధాంతకర్త, జాతిపిత, తెలంగాణకు నాంది పునాది ఉద్యమానికి ఆయన్నే. ఆయన రెండు తరాల ఉద్యమాన్ని చూసినటువంటి వ్యక్తి. ఆయన ఈ ఉద్యమానికి ఊపిరి పోసి అది ఎక్కడ తగ్గకుండా కేసీఆర్ దాకా మలిదశ ఉద్యమం దాకా తీసుకొచ్చినటువంటి వ్యక్తి. కేసీఆర్ గారిని ఉద్యమం వైపు మలిపి తెలంగాణ రాష్ట్రం సాధించాలంటే ఒక్క కేసీఆర్తోనే సాధ్యమవుతుందని చెప్పి ఆయన జీవితాన్ని పూర్తిగా త్యాగం చేసి ఆయన ఆలోచన విధానాన్ని మొత్తం కేసీఆర్కు రంగరించి ఆ ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం జయశంకర్ గారి సేవలుంటాయి. ఆయనను తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయిన తర్వాత భూపాలపల్లి జిల్లాను జయశంకర్ గారి జిల్లా పేరుగా నమోదు చేయడం, అదేవిధంగా ఒక యూనివర్సిటీని కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి యూనివర్సిటీ పెట్టడం, ఆ విధంగా ఆయనను టీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవించడం కూడా జరిగింది. ఆయన జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రములో చిరకాలం జయశంకర్ గారి యొక్క ఆశయాల కోసం యువత ఇంకా మున్ముందుకు పనిచేస్తూనే ఉండాలి. ఆ విధంగానే తెలంగాణ రాష్ట్రం ఆయన కోరికల మేరకు, ఆయన ఆశయాల మేరకు ఇంకా అభివృద్ధి జరిగే విధంగా ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. ఆయన ఆలోచన విధానం ఇంకా కొనసాగుతూనే ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఆ జయంతి సందర్భంగా ఆయనకు జోహార్లు అర్పిస్తుంది.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను, వర్ధిల్లాలి జయశంకర్ సార్ గారి ఆలోచన విధానం. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను. జై తెలంగాణ.